హాయ్, నమస్తే అండి. Welcome to our channel K K Sarees. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎంతోమంది చేనేత కళాకారులు కూడా పని కళ అవుతారు. ఈరోజు మీకు చూపించబోతున్న వీడియో వచ్చేప్పటికి ప్యూర్ వెంకటగిరి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ తోటి వచ్చానండి. చాలా అంటే చాలా మంచి మంచి డిజైన్స్ తోటి, మంచి మంచి రంగులతోటి కూడా వచ్చాను. చాలా హైలైట్గా ఉంటాయి శారీసు. ఈ వీడియోలో ఎక్కడా కూడా ప్రైజెస్ అనేది చెప్పడం లేదండి. ఎందుకంటే మన వీడియోస్లో ఎక్కడా కూడా ప్రైజెస్ అనేది చెప్పము. ఎందుకంటే చాలామంది రీసేలర్స్, షాపుల వాళ్ళు, బొటిక్ వాళ్ళు ఉంటారు, ఆన్లైన్లో కూడా శారీస్ సేల్ చేసే వాళ్ళు ఉంటారు. అందరికీ డిస్టర్బెన్స్గా ఉంటుంది. అందువలన ప్రైజెస్ అనేది చెప్పడం లేదు. మీకు నచ్చిన శారీని మాకు స్క్రీన్ షాట్ అనేది సెండ్ చేయండి. తప్పకుండా ప్రైజ్ అవైలబిలిటీ అనేది తప్పకుండా చెప్తానండి. మీరు ప్రైజ్ అనేది చెప్పడం లేదు, ఒక్కొక్కరికి ఒక్కో ప్రైజు, ఒక్కో ప్రాంతంకి ఒక్కో ప్రైజ్ చెప్తారేమో అన్న డౌటే మీకు అవసరం లేదండి. కావాలంటే మీరు హ్యాపీగా ఇప్పుడు ప్రతి ఇంట్లో రెండు నుంచి మూడు మొబైల్స్ కూడా ఉంటుంటాయి. మీరు ఒక్కో మొబైల్ నుంచి కూడా ఒకే చీర ఫోటోని నాకు సెండ్ చేయండి, వాటి ప్రైజెస్ అనేది అడగండి. మీకు మూడు మొబైల్ నుంచి కాదు, ముప్పై మొబైల్ నుంచి అడిగినా కూడా ఒకే రకమైన చీరకి ఒకే రకమైన ప్రైజే చెప్తాను. అలాగే ఆ శారీ అవైలబిలిటీలో ఉంటేనే ఆర్డర్ అనేది కూడా తీసుకుంటామండి. లేని పక్షంలో ఆర్డర్ కూడా లేదు, సోల్డ్ అయిపోయిందనే చెప్తాము. ప్రైజెస్ అనేది ఎప్పుడు కూడా వేరియేషన్ అనేది ఉండదు. మా దగ్గర ఆన్లైను మాది తయారీ కనుక ప్రైజెస్ అనేది తక్కువగా ఉంటాయన్న ఉద్దేశంతో ప్రైజెస్ అనేది ఎక్కడా కూడా చెప్పమే తప్ప మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రైజు, ఒక్కో ప్రాంతంకి ఒక్కో ప్రైజు అనేది అనేది కూడా ఏమీ ఉండదు. మాది తయారీ ప్రైజే ఉంటుంది, ఒకే ప్రైజే ఉంటుందండి. కనుక మీరు మా వైపు నుంచి కూడా హ్యాపీగా చెక్ చేసుకోవచ్చు. కనుక ప్రైజెస్ విషయంలో మాత్రం ఒకటిగానే ఉంటుంది. కాకపోతే ఈ యూట్యూబు, ఇన్స్టాగ్రామ్ అనేది అతి పెద్ద సోషల్ మీడియాస్ కనుక ఎవరెవరో ఎక్కడికెక్కడికో దేశ విదేశాల్లో కూడా చూస్తూ ఉంటారు కనుక ప్రైజెస్ అనేది చెప్పడం లేదు, అంతే తప్ప మరొకటి కాదు. ఈరోజు మన వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మీకు ముందుగా చూపించబోతున్న శారీ వచ్చేటప్పటికే ఎల్లో కలర్ శారీతో చూపిస్తున్నానండి. ఈ శారీ డిజైన్ కూడా మనకు వచ్చేటప్పటికే హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే మనకి ఈ విధంగా ఉంటుంది. ప్రతి శారీని కూడా నీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేటప్పటికే మనకు విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. బోర్డర్ వచ్చేటప్పటికే మనకు లైన్స్ బోర్డర్తో వస్తుంది. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే చాలా హైలైట్గా ఉంటుందండి. సగం గోల్డ్ బుట్ట, సగం సిల్వర్ బుట్టతో వస్తుంది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది.
ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి బాదం క్రీమ్ కలర్ అండి. చాలా బాగుంటుంది శారీ కూడా. ఇది చాలా ఎక్స్క్లూజివ్ శారీ ఇది. ఈ శారీ కూడా మనకు విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. మనకి ఇరువైపులా one and half one and half inch border తోటి సమానం బోర్డర్తో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుందండి. ఈ శారీ అయితే మనకు ఓవరాల్గా ఇలా ఉంటుంది. ప్రతి శారీని ఇలా చూపిస్తాను. మీరు స్క్రీన్ షాట్ తీసి ఆ షార్ట్ పెట్టినట్లయితే ఆ శారీ ప్రైజు అవైలబిలిటీ మేము ఇక్కడ స్టాక్లో చెక్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు హంస బుటా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక నీటిలో హంస వెళ్ళేది ఏ విధంగా ఉంటుందో వ్యూ అనేది ఆ విధంగా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. పళ్ళు అనేది వచ్చేటప్పటికి ఇలా కడ్డీ వీవింగ్ తోటి వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుందండి. కలర్ కూడా చాలా మంచి కలర్గా వస్తుంది. సుమతి కలర్లో వస్తుందండి శారీ ఇది. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి మెజంతా కలర్ కాటన్ శారీ వస్తుంది. ఈ శారీ మనకు విత్ బ్లౌజ్ తోటి తయారవుతుంది. ఈ శారీ ఇరువైపులా కూడా సమానం బోర్డర్తో వచ్చి శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుందండి. ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. కలర్ కూడా మెజంతా కలరు. ఇప్పుడైతే ఫాస్ట్గా నడిచే కలర్లో ఇది ఒకటి అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి మనకు సంపెంగ కలర్లో వస్తుందండి. బోర్డర్ అనేది చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అంతా కూడా కంప్లీట్గా చెక్స్ వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉలన్ బుటాతో వస్తుందండి కంప్లీట్గా. శారీ లోపలంతా కూడా ఇలా వచ్చి బోర్డర్లో వచ్చేటప్పటికే మనకు ఉలన్ బుటా అనేది వస్తుంది. మీకు ఈ శారీ ఫ్రంట్ వైపు ఎలా ఉందో ఉల్టా వైపు కూడా ఇదే డిజైన్ అనేది వస్తుంది. ఈ డిజైన్ అనేది వీవింగ్లోనే ఇమిడిపోయి ఉంటుంది. చాలా బాగుంటుంది. శారీ కూడా ఇది విత్ బ్లౌజ్తో వస్తుంది. ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ వచ్చేప్పటికే ప్లెయిన్ శారీ వస్తుంది. ఈ మధ్య అయితే ప్లెయిన్ శారీస్ కూడా అడుగుతున్నారు. ఒకప్పుడు అయితే ప్లెయిన్ అనేది ఉండేది. ఇప్పుడు పవర్ లూమ్ దాటికి ప్లెయిన్స్ అనేది స్టాప్ చేసేసాము. కానీ మన వాళ్ళు అడుగుతున్నారు అన్న ఉద్దేశంతో మళ్ళీ చేయిస్తున్నామండి. ఈ శారీ అయితే మనకు కాంట్రాస్ట్ వచ్చి పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. బోర్డర్ వచ్చేప్పటికి ఫోర్ ఇంచ్ జరీ బోర్డర్ వచ్చి శారీ కూడా కలనేతతో వస్తుందండి. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేప్పటికి మెజంతా కలర్ శారీ ఇది. చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. ఈ శారీ వచ్చే బుటాస్ కూడా ఒక గోల్డ్ ఒక సిల్వర్ బుటాస్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుందండి. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేసి పంపిస్తాము, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి మీ బుకింగ్ అడ్రస్ ఇవ్వండి. నేరుగా మీ ఇంటికి చేరే విధంగానే కొరియర్ చేసి పంపిస్తానండి. మీది మారుమూర విలేజ్ అయినా కూడా ఇబ్బంది లేదండి. ఇండియన్ పోస్ట్ అనేది ఉంటుంది. ఇండియన్ పోస్ట్ ద్వారా మీకు నేరుగా వచ్చే విధంగా పంపిస్తాను. ఈ శారీ వచ్చేటప్పటికే మనకి ఇక్కత్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా వన్ ఇంచ్ వన్ ఇంచ్ గడి వస్తుంది. జరీ గడి, జరీ గడిలో కూడా కంప్లీట్గా హ్యాండ్ బుటీ అనేది వస్తుంది.
శారీ అయితే మనకు వితౌట్ బ్లౌజ్ కింద వస్తుందండి శారీ. ఈ గడి అనేది కూడా మనకు బోర్డర్లో చిగురంచుల్లో రాకుండా కుట్టు అనేది వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది. కలర్ కూడా చాలా సరికొత్తగా ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపించబోతున్న శారీ వచ్చేప్పటికే మనకు డార్క్ కనకాంబరం కలర్ వస్తుంది. ఇది బోర్డర్ కూడా ఇద్దరు అమ్మాయిల బోర్డర్ అంటారు. ఒక ఇంచు గోల్డ్, ఒక ఇంచు సిల్వర్ జరీతో వస్తుంది. ఈ శారీ వచ్చేప్పటికి మనకు వితౌట్ బ్లౌజ్ కింద వస్తుంది. శారీ అనేది వితౌట్ బ్లౌజ్తో తయారవుతుందండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుంది. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి మనకి ఇది ఆటిన్ బుట్ట అంటారు. బోర్డర్ వచ్చేటప్పటికే కూడా ఎయిట్ ఇంచ్ బోర్డర్తో వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికే ఇలా మీనాకారి మీనాకారి బుటాస్ అనేది వస్తాయి. కడ్డీ వీవింగ్ వస్తుంది. బోర్డర్ మనకు ఎనిమిది ఇంచు బోర్డర్ వచ్చి బోర్డర్లో కూడా మల్టీ కలర్ బుటాస్ అనేది వస్తాయి. ఆ ప్రైజెస్ అనేది మనం ఎక్కడా కూడా చెప్పడం లేదండి. దయచేసి చాటింగ్ కూడా ఎవరితో చేయలేము. మన వీడియో ఎలా ఉంటాయంటే అందరి వీడియోల కంటే కూడా మన వీడియో చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీడియో అనేది వన్ బై వన్ శారీస్ చూపిస్తూ ఉంటాను. మీరు పది నిమిషాలు చూసినా కూడా పది నుంచి ఇరవై చీరలు చూసే విధంగా మన వీడియో ఉంటుంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు రూబీ కలర్ అంటారండి. చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి, ఇది మా phone number, WhatsApp number eight nine seven eight three two nine zero nine one వస్తుంది. కరుణాకర్ నా పేరు. ఈ మొబైల్ నెంబరు, వాట్సాప్ నెంబరు కూడా ఇదే వస్తుంది. దయచేసి ఫోన్స్ ఎవరు చేయొద్దండి, వాట్సాప్ చేయండి. మీకు అరగంట గంట లేట్ అయినా తప్పకుండా మీకు ఆన్సర్ అనేది వస్తుంది. స్క్రీన్ షాట్ పెట్టండి. లేదంటే ఒక మొబైల్లో రన్ అవుతున్నప్పుడు ఇంకో మొబైల్తో ఫోటో అయినా తీసి నాకు సెండ్ చేశారంటే దాని ప్రైజ్ అవైలబిలిటీ తప్పకుండా చెప్తానండి. ఈ శారీ మనకు విత్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఈ శారీ మనకు చాలా బాగుంటుందండి. కలర్ కూడా రూబీ కలర్ అంటాం. ఇది చాలా బాగుంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది శారీ అనేది. ఈ శారీ కూడా మనకు చాలా సరికొత్తగా ఉంటుందండి. కలర్ అనేది కూడా, బోర్డర్ కూడా మనకు లైన్స్ బోర్డర్ అనేది వస్తుంది. బుటా కూడా హాఫ్ అండ్ హాఫ్ బుటా అంటారు. సగం గోల్డ్ సగం సిల్వర్ జరీతో ఉంటుంది. ఒక లీఫ్ బుటా వస్తుందండి. ఇది డిజైన్ కూడా ఒక లీఫ్ డిజైన్. ఇది పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. ఈ శారీ అయితే మనకు విత్ బ్లౌజ్తో వస్తుందండి. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి మనకు ఉలన్ బుటా శారీ వస్తుందండి. ఇది ఇందులో గడి కూడా వస్తుంది. గడి వచ్చేటప్పటికి కాటన్ గడి వచ్చి మనకు ఆరెంజ్ ఎల్లోని ఒక ముక్కలుగా కట్ చేసి దీంట్లో వీవింగ్లో సెట్ చేస్తారండి. చాలా బాగుంటుంది శారీ ఇది. చాలా అంటే చాలా ఓల్డ్ ట్రెడిషనల్ శారీ ఇది. ఎప్పటి నుంచో బుటాస్ అనేది తీయని కాలం నుంచి కూడా ఇటువంటి డిజైన్ అనేది ఉంది. ఇప్పటికీ కూడా ఉండనే ఉంటుందండి ఈ డిజైన్. చాలా బాగుంటుంది. డోరేసి గాలి వస్తుంది.
ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ వచ్చేప్పటికి మిస్సమ్మ గడి శారీ వస్తుంది. బుటాస్ వచ్చేప్పటికే మల్టీ కలర్లో బుటాస్ వస్తాయి. పళ్ళు అనేది ఇలా కడ్డీ వీవింగ్ అనేది వస్తుంది. టూ ఇంచి టూ ఇంచ్కి గడి అనేది వస్తుంది. శారీ అంతా కూడా మధ్యలో వచ్చేటప్పటికి కంప్లీట్గా హ్యాండ్ బుటా అనేది వస్తుంది. శారీ అనేది చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది. చిగురంచులు కూడా ఇలా పింక్ కలర్ అనేది రావడం వలన శారీ మరింత అందంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ వచ్చేప్పటికి ఇక్కత్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మనకు ఒక్క జరీ పోగు అనేది కూడా ఎక్కడా ఉండదండి. వితౌట్ జరీ అంటాం శారీ ఇది. బోర్డర్కి అయితేనేమి, బుటీస్కి అయితేనేమి, పళ్ళు కూడా ఇచ్చినటువంటిదంతా కూడా థ్రెడ్ థ్రెడ్ని ఇలా డిజైన్ లాగా సెట్ చేసి వీవింగ్ అనేది చేయడం జరుగుతుంది. వితౌట్ జరీ కింద శారీ వస్తుంది. బ్లా శారీ కూడా ఇది వితౌట్ బ్లౌజ్ తోటి వస్తుందండి. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేటప్పటికే మనకు లక్స్ గ్రీన్ కలర్ అంటామండి. చాలా బాగుంటుంది కలర్ కూడా ఇది. మనకు బోర్డర్ కూడా ఇద్దరు అమ్మాయిల బోర్డర్ అంటాము. One inch gold, one inch silver zari తోటి వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ వితౌట్ బ్లౌజ్తో తయారవుతుందండి. పళ్ళు కూడా ఈ విధంగా వస్తాయి. శారీ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ వచ్చేటప్పటికే రాణి పింక్ కలర్ శారీ వస్తుంది. బోర్డర్ కూడా మనకు లైన్స్ బోర్డర్ అనేది వస్తుంది. ఇరువైపులా కూడా సమానం బోర్డర్ వచ్చి లైన్స్ బోర్డర్ లాగా వస్తుందండి. శారీ లోపలంతా ఇలా ఉంటుంది. ఇది వితౌట్ బ్లౌజ్తో తయారవుతుంది. మనకు వితౌట్ బ్లౌజ్ శారీస్ అనేది ఒక వార్పుకి ఆరు చీరలు అనేది వస్తాయి వెంకటగిరిలో ప్రజెంటు. విత్ బ్లౌజ్ అనేది ఫైవ్ శారీస్ అనేది రన్నింగ్ అవుతుంది. మీకు ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క చీర మాత్రమే చూపిస్తున్నానండి. ఇది వచ్చేటప్పటికే రైలు పట్టాల బోర్డర్ అంటాము. మనకు బోర్డర్లో వచ్చేటప్పటికే మనకు ఆనంద బ్లూ కలర్లో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. శారీ మధ్యలో వచ్చేటప్పటికే కలనేత, అటువైపు ఇటువైపు వచ్చేటప్పటికే కలర్ టు కలర్ వీవింగ్ అవ్వడం వలన చాలా హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ కూడా వచ్చేటప్పటికే మిస్సమ్మ గడి శారీ అండి. చాలా బాగుంటుంది. కలర్ కూడా ఇది ఎల్లో కలరు. ఎల్లో కలర్ అయినా కూడా జరీ కూడా ఎల్లో షేడ్లో ఉంటుంది. అయినా కూడా చాలా గ్రాండ్గా చాలా హైలైట్గా అనేది వస్తుంది. ఇది ఫొటోస్ కూడా సరిగ్గా కనపడదు కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా హైలైట్గా ఉంటుంది. బుటా కూడా వచ్చేటప్పటికే ఒక గోల్డ్ ఒక సిల్వర్ బుటాని యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేటప్పటికే విత్ బ్లౌజ్తో తయారవుతుంది.
ఈ శారీ వచ్చేవాడికే మనకు మెజంతా కలర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా లైన్స్ తోటి వస్తుందండి. శారీ అంతా ఇలా లైన్స్తో వచ్చి పళ్ళు అనేటప్పటికి ఇలా కాంట్రాస్ట్ లాగా వస్తుంది. ఇది వైట్ మీద మెజంతా కలర్ వీవింగ్ అనేది జరిగింది. అందువలన కలర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఇవంతా కూడా వెంకటగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా స్మూత్గాను చాలా మృదువుగా ఉంటాయి, చాలా హైలైట్గా ఉంటాయండి శారీస్ అనేది కూడా. ఈ శారీ వచ్చేటప్పటికే గ్రే కలర్ శారీ. బోర్డర్ వచ్చేటప్పటికే మనకు ఇద్దరమ్మాల బోర్డర్ అంటారు. చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అంతా కూడా లోపల ఇలా వస్తుంది. మల్టీ కలర్ బుటాస్ అనేది కూడా వస్తుంది ఈ శారీకి. పళ్ళు వచ్చేటప్పటికే ఇలా లైన్స్ అనేది వస్తుంది. ఈ శారీ మనకు వితౌట్ బ్లౌజ్తో వస్తుందండి. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేప్పటికి ఐస్ క్రీమ్ కలర్ శారీ వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ మనకు విత్ బ్లౌజ్తో తయారవుతుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇదైతే మా ఫోన్ నెంబర్ అండి. ఈ నెంబర్కి అనేది వాట్సాప్ పెట్టండి. దయచేసి కాల్స్ అయితే చేయొద్దు. మీకు తప్పకుండా వాట్సాప్ పెట్టండి. దాని ప్రైజ్ అవైలబిలిటీ చెప్తాను. మీ కొరియర్ విషయంలో అటువంటి విషయాల్లో ఎటువంటి డౌట్ అవసరం లేదండి. ప్రతిరోజు మా కొరియర్స్ అనేది ఉండనే ఉంటాయి. ఈ శారీ వచ్చింది కనుక ఏ రోజు కొరియర్ ఆ రోజే అయిపోతూ ఉంటుంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు గ్రే కలర్ శారీ వస్తుంది. శారీస్ అంతా కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఈరోజు చూపిస్తున్నది వెంకటగిరి ప్యూర్ కాటన్ శారీస్. చాలా హైలైట్గా ఉంటుంది. చాలా అంటే చాలా మృదువుగా చాలా తేలిగ్గా వస్తాయి కాటన్ శారీస్. వెంకటగిరిలో తయారవుతున్నటువంటి చేనేత కాటన్ చీరలు ఇవంతా కూడా. ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ వచ్చేప్పటికి ఆనియన్ బ్రౌన్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. ఇది కలర్ కూడా మనకు ఆనియన్ బ్రౌన్లో వస్తుంది. బోర్డర్ కూడా వచ్చేటప్పటికి ఇద్దరు అమ్మాయిల బోర్డర్ అంటారు. ఒక ఇంచు గోల్డ్, ఒక ఇంచు సిల్వర్ తోటి కాయిన్ బుటీస్ కూడా చాలా హైలైట్గా ఉంటాయి. బుటాస్ కూడా ఇవి కాయిన్ బుటీస్ తోటి వస్తుంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు రత్నావళి బ్లూ వస్తుందండి. రత్నావళి బ్లూ కలర్లో బుటాస్ కూడా వచ్చి అందులో మధ్యలో అంతా కూడా గడి అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా గడి వస్తుంది. గడి కూడా మనకు కాటన్ గడే వస్తుంది. పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. గడి మధ్యలో బుట్ట అనేది రావడం వలన శారీ మరింత అందంగాను చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ శారీ. ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ వచ్చేప్పటికే మెజంతా కలర్ శారీ అండి. మనకి మధ్యలో ఉండేదంతా కూడా ఉలన్ని బుటాలాగా సెట్ చేయడం జరుగుతుంది. ఈ శారీకి మరింత ప్రత్యేకత గడి. ఈ గడి కూడా మనకు ప్యారెట్ గ్రీన్ అనేది కాటన్ అనేది థ్రెడ్ వస్తుంది. Cotton thread two inch two ఇంచుకి వచ్చి మధ్యలో అంతా కూడా ఉలన్ బుట్ట అనేది వస్తుంది. మీకు శారీ ఉల్టా వైపు కూడా ఇదే డిజైన్ అనేది ఉంటుంది. ఎక్కడా కూడా ఒక్క పోకు కూడా ఊడనేది రాదండి, వీవింగ్లోనే వస్తుంది.
ఈ శారీ వచ్చేవాడికి మనకు లైన్స్ బోర్డర్తో వస్తుంది. శారీ అంతా కూడా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి లైన్స్ అనేది వస్తుంది. ఇది వితౌట్ జరీతో తయారవుతుందండి. ఎక్కడా కూడా ఒక జరీ పోగు అనేది కూడా రాదు. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. ఇరువైపులా కూడా సమానం బోర్డరు కాటన్ లైన్స్ తోటి వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు ప్యారెట్ గ్రీన్ అనేది వస్తుంది. ప్యారెట్ గ్రీన్ వీవింగ్ అనేది వస్తుంది. బాడీ అనేది మనకు వైట్, వైట్ మీద గ్రీన్ అనేది వస్తుంది వీవింగ్. బోర్డర్ వచ్చేటప్పటికి గ్రీన్ అనేది వస్తుంది. అందువలన గ్రీన్ టు గ్రీన్ పడడం వలన బోర్డర్ అనేది హైలైట్ అవుతుంది. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. శారీ అంతా కూడా కలనేత వచ్చి ఇలా బోర్డర్ వచ్చేటప్పటికి గ్రీన్ టు గ్రీన్ అనేది రావడం వలన శారీ మరింత అందంగా ఉంటుంది. ఈ శారీ అయితే వైట్ శారీ అండి, చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో వైట్ శారీ వీవింగ్ చేయడం కూడా చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినా కూడా కొంతమంది వీవర్స్ అనేది చాలా అంటే చాలా జాగ్రత్తగా వీవింగ్ చేయగలరు, ఏ సీజన్తో సంబంధం లేకుండా. కనుక ఈ టైంలో వైట్ శారీస్ అనేది చాలా తక్కువ తయారవుతాయి. అందులో ఇప్పుడు వైట్ శారీ కూడా రెడీగా ఉన్నాయి. ఈ ఒక్క పీసే కాదు, ఇంకా ఒక రెండు మూడు పీసెస్ కూడా ఉన్నాయండి. ఈ శారీ అయితే విత్ బ్లౌజ్తో తయారవుతుంది. ఈ శారీ అయితే మనకి ఇక్కత్ బోర్డర్ అనేది వస్తుంది. ఈ శారీ కూడా ఎక్కడా కూడా జరీ అనేది రాదండి. బోర్డరు థ్రెడ్డే వస్తుంది, బొటాస్ కూడా థ్రెడ్డే వస్తుంది. చాలా హైలైట్గా ఉంటాయి. ఈ శారీ అయితే వితౌట్ బ్లౌజ్తో తయారవుతుంది. ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ వచ్చేప్పటికి స్నఫ్ కలర్ శారీ. ఈ శారీస్ అంతా కూడా తొందరగా బుక్ అయిపోతూ ఉంటాయండి. మీకు ఏ చీర నచ్చినా కూడా తొందరగా బుక్ చేసుకోండి. మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ ఇచ్చినట్లయితే నేరుగా ఇంటికి చేరే విధంగానే పంపిస్తాను. శారీస్ అనేది చాలా తొందరగా సోల్డ్ అవుతాయి, దీన్ని మాత్రం గమనించుకోండి. ఇదైతే మనకు చాక్లెట్ కలర్ వస్తుందండి. ఈ శారీ వచ్చేప్పటికే మనకు బాదం క్రీమ్ కలర్లో వస్తుంది. శారీ అంతా కూడా చాలా హైలైట్గా వస్తుంది. విత్ బ్లౌజ్తో వస్తుంది శారీ కూడా. ఇది శారీ అంతా కూడా ఇలా లైన్స్ అనేది వస్తుంది. వన్ ఇంచ్ జరీ బోర్డరు, వన్ ఇంచ్ ఇలా వైలెట్ కలర్ లైన్స్ తోటి వస్తుంది. ఇది బ్లాక్ కాదండి, ఇది వైలెట్ బ్లూ. ఇది చిగురంచులు కానివ్వండి, లైన్స్, ఈ బుటాస్ కూడా వైలెట్ బ్లూ. ఇది బ్లాక్ అయితే కాదు. చాలా హైలైట్గా ఉంటుంది శారీ కూడా ఇది. ఈ శారీ కలర్ వచ్చేటప్పటికే మనకు రాధ కలర్ వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీకి కాంట్రాస్ట్ మెరూన్ రావడం వల్ల కూడా శారీ మరింత అందంగా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. ఈ శారీ విత్ బ్లౌజ్తో తయారవుతుంది. చాలా ఎక్స్క్లూజివ్ శారీ ఇది. కలర్ కూడా చాలా అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది.
ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ వచ్చేప్పటికే ఎల్లో కలర్ వస్తుంది. బోర్డర్లో వచ్చేప్పటికే మనకు డైమండ్ ఆకారంలో ఉలన్ బుట్ట అనేది వస్తుంది. పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా లైన్స్ అనేది వస్తుందండి. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ లోపల కూడా చూపిస్తాను చూడండి. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ శారీ మనకు విత్ బ్లౌజ్తో తయారవుతుంది. శారీ అనేది ఓవరాల్గా ఇలా వస్తుంది. వైట్ కొంగు వైట్ వైట్కి వీవింగ్ అవ్వడం వలన కాంట్రాస్ట్ లాగా ఉంటుంది. శారీ అంతా కూడా బోర్డర్లో రాదు. ఈ లోపలంతా కూడా వైట్ అనేది సెల్ఫ్ లైన్స్ తోటి వస్తుంది, వన్ ఇంచ్ వన్ ఇంచ్కి. మీరు మీకు నచ్చిన శారీస్ని, ఇది మా ఫోన్ నెంబర్ అండి, eight nine seven eight three two nine zero nine one. Karunakar నా పేరు, K K Sarees Venkatagiri. చాలామంది వెంకటగిరి ఎక్కడని చెప్పి అడుగుతూ ఉంటారు. మాది తిరుపతి జిల్లా కింద వస్తుందండి. వెంకటగిరి తిరుపతికి యాభై కిలోమీటర్ల దూరమేను. మాది ఎక్కడా కూడా లేదండి. ఇక్కడి నుంచి మేము కొరియర్ చేసి పంపిస్తాము. మీకు ఏ చీర నచ్చినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ వచ్చేప్పటికి రామా గ్రీన్ కలర్ వస్తుంది. బోర్డర్ కూడా ఇది ఇద్దరు అమ్మాయిల బోర్డర్ అంటాము. One inch gold, one inch సిల్వర్తో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. పళ్ళు కూడా ఇలా ఒక జ ఒక గోల్డ్ ఒక సిల్వర్ లైన్స్తో వస్తుంది. శారీ అనేది మనకు వితౌట్ బ్లౌజ్తో వస్తుంది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు వైలెట్ కలర్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. శారీ కూడా మనకు చాలా హైలైట్గా ఉంటుంది. కలర్ కూడా వైలెట్ కలర్ వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేటప్పటికే మనకు వితౌట్ బ్లౌజ్తో తయారవుతుందండి. శారీ అనేది ఓవరాల్గా ఇలా ఉంటుంది. ప్రతి శారీని ఇలా చూపిస్తాను. మీరు స్క్రీన్ షాట్ ఆ స్టైల్లో తీసి పెట్టారంటే ఈజీగా అర్థమవుతుంది. లేదు కొంచెం అటు ఇటు పెట్టినా కూడా మాకు ఏ శారీ ఏ వివరణ ఏ శారీతో సహా మాకు ఐడియా వచ్చేస్తుంది. మీకు ఈజీగా దాని అవైలబిలిటీ ప్రైస్ అనేది చెప్పగలనండి. ఈ శారీ వచ్చేటప్పటికే మనకు సీత గ్రీన్లో వస్తుంది. శారీ అయితే వితౌట్ బ్లౌజ్తో వస్తుంది. ఈ శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుందండి. మీకు నచ్చిన శారీస్ని అయితే మాత్రం దయచేసి స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ శారీ అయితే మనకు కొత్తగా ఉంటుందండి. కలర్ కూడా ఇది సరికొత్తగా ఉంటుంది. ఈ కలర్ అయితే మనకు కోకో కలర్ అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది ఇది. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. తప్పకుండా వాటి ప్రైజ్ అవైలబిలిటీ చెప్తాను. ఇక్కడ లైవ్లో ఉండంగా వన్ బై వన్ శారీస్ అనేది మన వీడియోలో రన్ అవుతూ ఉంటాయి. ఇక్కడ ప్రతి ఒక్కరితో చాటింగ్ చేయాలన్నా ప్రైజెస్ లాంటివి చెప్పాలన్నా కూడా ఆ వీడియో అనేది డిస్టర్బ్ అవుతుంది. వీడియో చీరలు చూపించడం కూడా ముందుకు అనేది వెళ్ళదండి. ఈ శారీ మనకు రాణి పింక్ కలర్లో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. ఇది వచ్చేప్పటికే మనకు వితౌట్ బ్లౌజ్ అనేది వస్తుందండి. శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుంది.
ఈ శారీ వచ్చేప్పటికి మనకు గ్లాస్ గ్రీన్ అంటాము. చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. ప్యారెట్ గ్రీన్ కూడా కాదు, ఇది అరిటాకు పచ్చ కలర్ అంటాము ఈ శారీని. చాలా బాగుంటుంది శారీ కూడా. ఇది ఇద్దరు అమ్మాయిల బోర్డర్తో వస్తుంది. కలర్ కూడా ఇది అరిటాకు పచ్చ కలరు. చాలా అంటే చాలా లైట్ గ్రీన్గా ఉంటుంది. చాలా హైలైట్గా ఉంటుంది శారీ కూడా ఇది. ఈ శారీ వచ్చేప్పటికే మనకు మిర్చి రెడ్ కలర్లో వస్తుంది. బోర్డర్ వచ్చేప్పటికే ఫోర్ ఇంచ్ సైజ్ వస్తుంది. శారీ అంతా కూడా స్మాల్ చెక్స్ తోటి ఎంతో హైలైట్గా ఉంటుంది. ఈ శారీ మనకు విత్ బ్లౌజ్తో వస్తుంది. శారీ అంతా కూడా ఇలా గడి అనేది వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుందండి శారీ అనేది. ఇది పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. బోర్డర్ సైజు ఫోర్ ఇంచ్ వస్తుంది. ఈ శారీ అనేది చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. హంసలు వస్తాయి, బుటాస్. మనకు కలర్ కూడా రాధ కలర్ అనేది వస్తుంది. రాధ అనేది బ్లూ కలర్ షేడ్కి దగ్గరగా ఉంటుంది. చాలా హైలైట్ కలర్ ఇది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తాయి. ఈ శారీ మరో ప్రత్యేకత ఏంటంటే ఇలా శారీ ట్యాజల్స్ అనేది వస్తాయి. ట్యాజల్స్ ఉండడం వల్ల కూడా చాలా హైలైట్ గాను చాలా రిచ్గా ఉంటుంది శారీ. శారీ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ఈ శారీ అయితే మనకు బాదం మిల్క్ కలర్లో వస్తుంది. బోర్డర్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. గ్రీన్ లైన్స్ తోటి గోల్డ్ జరీ బోర్డర్తో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. ఇది వితౌట్ బ్లౌజ్తో తయారవుతుంది. బుటాస్ కూడా ఒక గోల్డ్ ఒక కలర్ బుటాస్ తోటి మల్టీ కలర్గా బుటాస్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు చూడబోతున్న శారీ వచ్చేటప్పటికే స్నఫ్ కలర్ శారీ. ఈ శారీ ఎయిట్ ఇంచ్ బోర్డర్తో వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది ఈ శారీ. శారీ లోపలంతా కూడా ఇలా వస్తుంది. మీకు ఎయిట్ ఇంచ్ బోర్డర్లో కూడా లైన్స్ అనేది రావడం వలన చాలా హైలైట్గా ఉంటుంది. పళ్ళు అనేది ఇలా కడ్డీ వీవింగ్ వచ్చి కడ్డీ వీవింగ్లో కూడా హ్యాండ్ బుటాస్ అనేది వస్తాయండి. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. లెంత్ చాలా అంటే చాలా పెద్ద బోర్డర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడబోతున్న మరో శారీ వచ్చేటప్పటికి స్మితా కలర్ శారీ వస్తుంది. బోర్డర్ వచ్చేటప్పటికే మనకి ఇక్కత్ బోర్డర్ వస్తుంది. బుటా వచ్చేప్పటికే మామిడి పింద డిజైన్ వచ్చి మామిడి పింద లోపల కూడా చిన్న చిన్న ఆకుల డిజైన్ తోటి ఎంతో హైలైట్గా ఉంటుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఉంటుంది. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ శారీ అయితే ఓవరాల్గా ఇలా వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది. ఒక గోల్డ్ ఒక మల్టీ కలర్ బుటాస్ తోటి ఎంతో అందంగా ఉంటుంది. ఇరువైపులా కూడా ఒక జరీ పోగు ఒక ఇక్కత్ పోగుతోటి తయారవుతుందండి బోర్డర్ కూడా. అందువలన జరీ అండ్ ఇక్కత్ బోర్డర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. శారీ అనేది ఈ విధంగా వస్తుంది.
ఈ శారీ అయితే మనకు సీత గ్రీన్లో వస్తుంది. ఇవంతా కూడా Venkatagiri pure handloom cotton saris అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వస్తుంది, అది కూడా కాటన్ శారీస్ వస్తాయి. ఈ శారీ వచ్చేప్పటికే మనకు సీత గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా లైన్స్ తోటి వస్తుంది. కంప్లీట్గా మామిడి పిందెల మోటిఫ్ తోటి ఎంతో హైలైట్గా ఉంటుంది. ఈ శారీ వచ్చేప్పటికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. దమయంతి పచ్చ కలరు, ముదురాకు పచ్చ, చాలా బాగుంటుంది. ఈ శారీ మనకు పళ్ళు అనేది ఇలా కడ్డీ వీవింగ్తో వస్తుంది. కడ్డీ వీవింగ్లో కూడా ఇలా రెడ్ లైన్స్ అనేది వస్తుంది. ఈ శారీ బోర్డర్ చిగురంచులు కూడా రెడ్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా two inch two inch checks వచ్చి మధ్యలో హ్యాండ్ బుటీస్ అనేది వస్తాయి. శారీ లోపలంతా చెక్స్ ఉంటుంది. బయట కొంగు వచ్చేటప్పటికి హ్యాండ్ బుటీస్ తోటి ఎంతో హైలైట్గా ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. అది కూడా చాలా డార్క్ గ్రే కలర్లో వస్తుంది. శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇవంతా కూడా Venkatagiri pure handloom cotton saris అండి. మీకు ఏ చీర నచ్చినా కూడా బుక్ చేసుకోండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేయబడుతుంది. ఒక్క చీర కొరియర్ చేయరేమో అన్న డౌటే అవసరం లేదు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్క చీర కావాలన్నా కూడా పంపిస్తుంటాము. ఇక షాపుల వాళ్ళు, పాత కస్టమర్స్ చాలామంది ఈ వీడియో చూసి బుక్ చేసుకుంటూ ఉంటారండి. కనుక మీకు ఏ చీర నచ్చినా కూడా హ్యాపీగా బుక్ చేసుకోండి. చాలా హైలైట్గా ఉంటాయి శారీస్ అనేది. ఈ శారీ అయితే చాలా అంటే చాలా సరికొత్తగా ఉంటుందండి. చాలా హైలైట్గా ఉంటుంది. ఈ కలర్ వచ్చింది. ఇప్పటి వరకు మీరు అన్నీ కూడా pure Venkatagiri handloom cotton sari చూపించానండి. చాలా హైలైట్గా ఉంటాయి. వెంకటగిరి కాటన్ శారీస్కి ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఇక్కడ తయారవుతున్న కాటన్ శారీ చాలా అంటే చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా మృదువుగా ఉంటుంది. ఇక్కడ వస్తున్నటువంటి కడ్డీ బోర్డర్ కూడా చాలా అంటే చాలా ఒక బంగారు రేకులాగా షైనింగ్ తోటి తయారవుతుందండి. అది వెంకటగిరి శారీ ప్రత్యేకత. ప్రతి ఒక్క చీర కూడా హ్యాండ్లూమ్ లేబుల్ అనేది పెట్టిస్తాము. ఇది వెంకటగిరి చీర, ఇది చేనేత మగ్గం మీద తయారు చేసిన చీరగా మీకు ఎవిడెంట్గా ఉంటుంది. కనుక ఇబ్బంది లేదండి. మాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లైసెన్స్ ఉంది, లేబుల్స్ కూడా ఇచ్చున్నారు. ప్రతి ఒక్క చీరకి ఎన్ని చీరలు తీసుకుంటే అన్ని చీరలు కూడా లేబుల్స్ అనేది పెట్టి ఇవ్వడం జరుగుతుంది. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేసి పంపిస్తానండి. మీకు నచ్చిన శారీస్ని దయచేసి ఫోన్స్ చేయొద్దు. ఇది మా mobile number eight nine seven eight three two nine zero nine one నెంబర్కి తప్పకుండా మెసేజ్ చేయండి. మీకు ఒక్క చీర కావాలన్నా కొరియర్ చేసి పంపిస్తానండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి మన్ మరిన్ని మంచి వీడియోస్ కూడా మన లైవ్లో చూడొచ్చు, మన ఛానల్లో చూడొచ్చండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much అండి.